నారపల్లి సిద్ధార్థ కాలేజీలో ఇంజనీరింగ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ డైరెక్టర్ జ్యోతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సుధీర్ హాజరయ్యారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కి హాజరయ్యారు. ఈ ప్రోగ్రామ్ లో కళాశాల గురించి, ఇంజనీరింగ్ కోర్సులు, ఫ్యాకల్టీ, మీ భవిష్యత్తు అవకాశాల గురించి ప్రాముఖ్యమైన సమాచారాన్ని సుధీర్ వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో ఇన్నోవేషన్ కాలేజీగా సిద్ధార్థ గ్రూప్స్ ఎంపిక అవ్వడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఇక ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ అవార్డులో బెస్ట్ ఏరియా ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అవార్డుగా సిద్ధార్థ కాలేజీకి రావడం జరిగిందని పేర్కొన్నారు.
వాళ్ళంత గొప్ప విషయాలు చెప్తున్నట్టు ఎవరు చప్పట్లు ఎందుకు కొట్టాలో నేను చెప్తా. ఇది ప్రతి చోట నేను చెప్పే స్టార్ట్ చేస్తా. చప్పట్లు ఎందుకు కొట్టాలో తెలుసా? Not for the sake of others encouragement, but second thing ఏం తెలుసా? మన హెల్త్ కోసం. బీయింగ్ ఎ సైకాలజిస్ట్ అండ్ న్యూరో మీద చదివాను కాబట్టి చెప్తున్నాను. ఆల్ the heart veins అన్ని, హార్ట్ పంప్ చేసే వెయిన్స్ అన్ని ఇక్కడ కనెక్ట్ అయి ఉంటాయి. రోజుకి ఎవరైతే మినిమం పది నుంచి పదిహేను సార్లు చప్పట్లు కొడతారో వాళ్ళకి హార్ట్ స్ట్రోక్స్ రావు. అందుకే నేను ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం, ఎక్కడికి వెళ్ళినా చప్పట్లు కొడతా కూర్చుంటాను. ఇప్పుడు ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ.
నమస్తే. ఈరోజు సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి సుధీర్ సండ్రా గారు గెస్ట్గా రావడం జరిగింది. మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మాకు mechanical, E C, C S, C S E, A I M L లాంటి బ్రాంచెస్, సిఎస్సి అలైన్ బ్రాంచెస్ కూడా మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నాయి. నేను ఇక్కడ సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో డీన్ ఇంక్యుబేషన్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఇక్కడ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో విద్యార్థులకు ఏ బ్రాంచ్లో ఎలాంటి నైపుణ్యత వాళ్ళు సాధించగలరు అనేది ఆ, మా గెస్ట్ ద్వారా అండ్ మేము అనేది వీళ్ళకి అవగాహన సదస్సు ఇప్పుడు చేయించడం జరుగుతుంది. దీనికి పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అటెండ్ అయ్యారు. కార్యక్రమం సక్సెస్ఫుల్గా అయింది. Thank you.
Engineering కళాశాలలో ఫ్రెషర్స్ ఓరియంటేషన్ డే సందర్భంగా వెల్ నోన్ మోటివేషన్ స్పీకర్ అయినటువంటి సుధీర్ సండ్రా గారిని ఆహ్వానించడం జరిగింది. దీని ద్వారా పిల్లలు చాలా మోటివేట్ అయ్యి వాళ్ళ ఇంజనీరింగ్ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవడానికి కళాశాల యాజమాన్యం మాకు అనుమతి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా పిల్లలు అన్ని నేర్చుకొని వాళ్ళు సక్సెస్ఫుల్గా ఇంజనీరింగ్ కోర్స్ కంప్లీట్ చేయగలుగుతారు. Thank you.